నిజామాబాద్ జిల్లా బహుజన డెమోక్రటిక్ స్టూడెంట్ ఫెడరేషన్ BDSF ఆధ్వర్యంలో జిల్లా కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్లో జిల్లా అధ్యక్షులు తలారే సంజయ్ మాట్లాడుతూ, ప్రైవేట్ మరియు కార్పొరేట్ విద్యా సంస్థల్లో 10వ తరగతి పబ్లిక్ పరీక్షల ఫీజులను ఇష్టారీతిన వసూలు చేస్తున్నాయని తీవ్రంగా విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన 125 ఫీజు బదులు కొందరు స్కూల్లో 1000 రూపాయల నుంచి 2000 వరకు వసూలు చేస్తున్నట్లు సంజయ్ తెలిపారు. అధిక ఫీజుల వసూలు చేస్తున్న ప్రైవేట్ స్కూళ్లపై జిల్లా విద్యాశాఖ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని, లేకపోతే పాఠశాలల గుర్తింపులు రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ, విద్యార్థులు తల్లిదండ్రులపై ఒత్తిడి తెచ్చి ఫీజులు వసూలు చేయడం అన్యాయమని, ఈ విషయమై సంబంధిత అధికారులు చర్యలు లేని పక్షంలో BDSF ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఆందోళనలు, ధర్నాలు చేపడతామని హెచ్చరించారు.
ఏదైతే నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 233 స్కూల్ పాఠశాలలు మన నిజామాబాద్ జిల్లా మొత్తంగా ఉన్నాయి. ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే 10th class public exams ఉందో దానికి ఒక 125 రూపాయలు తీసుకోవాలని చెప్పింది. కానీ ఇక్కడ ఏదైతే ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళు సుమారు ఈ పేద బడుగు వేలైనటువంటి విద్యార్థుల దగ్గర నుంచి ఒక్కొక్క విద్యార్థి దగ్గర నుంచి 1000 రూపాయల నుంచి 5,000 దాకా కూడా వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈరోజు అడుగుతా ఉన్నాం, సుమారు జిల్లా వ్యాప్తంగా రేపు రాబోయే పబ్లిక్ ఎగ్జామ్లో 11,000 మంది విద్యార్థులు ఎగ్జామ్ రాయబోతున్నారు. ఇప్పుడు నుంచే తల్లిదండ్రులు కూడా ఎంతో మంది మా దగ్గరకు వచ్చి మాకు ఎంతో మంది వారి యొక్క బాధలు నిర్వహించుకోవడం జరిగింది. ఎందుకంటే మేనేజ్మెంట్ తోటి మాట్లాడతామంటే ఆ మేనేజ్మెంట్ ఎక్కడ వాళ్ళ పిల్లలను ఎక్కడ తొక్కేస్తారో, హాల్ టికెట్లు ఎవరో ఏదైనా భయభ్రాంతులకు గురి చేస్తారన్న భయంతో ఈరోజు ఆ తల్లిదండ్రులు మాతోటి వచ్చి చెప్పడం జరుగుతుంది. అన్న 125 రూపాయలు మాత్రమే ఉంటే ఒక్కొక్క ప్రైవేట్ పాఠశాల యజమాని కానీ కార్పొరేట్ యజమాని కానీ 1000 రూపాయలు చొప్పున ఏ విధంగా తీసుకుంటామని ఈరోజు BDSF విద్యార్థి సంఘం మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఒకవైపు ప్రభుత్వం దఫాల వారీగా 8,800 కోట్లు బకాయిలు ఇప్పటికే ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయకుండా మరి అదనంగా ఇప్పుడు పబ్లిక్ ఎగ్జామ్ వస్తున్నాయనే బాధతోటి పేద బడుగు బలహీన విద్యార్థులతో దగ్గర వసూలు 125 రూపాయలు మాత్రమే తీసుకోవాలి. కానీ అధిక ఫీజులు అనే అంటే ప్రత్యేక క్లాసులు అని ఒక సాకుతోటి దాని ద్వారా ఇంకా స్కూల్ ఫీజు, డెవలప్ ఫీజు అనేసి, మెస్ ఛార్జీలు అనేసి ఏదో ఒక పేజీ వంక పెట్టి దాని ద్వారా వేలకు వేలు ఫీజులు లాగుతున్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. లేని యెడల ఏదైతే ఈ నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 233 పాఠశాలలకు సంబంధించినటువంటి బడుగు బలహీన చెందినటువంటి విద్యార్థులు 11,000 మంది విద్యార్థులు ఎగ్జామ్ రాయబోతున్నారు. వెంటనే దీనిపైన కనుక స్పందించకపోతే స్థానిక విద్యాశాఖ అధికారులు స్పందించాలి. వెంటనే ఎవరైతే దౌర్జన్యంగా తల్లిదండ్రుల నుంచి విద్యార్థుల నుంచి అధిక ఫీజులు వసూలు చేస్తున్నటువంటి ఆ పాఠశాల యొక్క యజమాని పైన చట్టరీతమైన చర్యలు తీసుకోవాలా, అదేవిధంగా ఆ యొక్క పాఠశాల యొక్క గుర్తింపుని రద్దు చేయాలని బీడీఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల ఏదైతే భవిష్యత్తులో ఏదైతే విద్యా సంస్థలు ఉన్నాయో మేము ఇలాగే మా మొండి వైఖరిని సాగిస్తాం. ఇలాగే మేము ఇష్టం వచ్చినట్టు మా ఇష్టానుసారంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ఇష్టం వచ్చినట్టు 125 రూపాయలు కాదు వేలకు వేలు దోచుకుంటామంటే కనుక ఆయా స్కూళ్ళ ముందర ధర్నాలు, రాస్తా రోకోలు, ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఈ విధంగా ఈరోజు హెచ్చరిస్తాము.